45వ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించాలని కాంగ్రెస్ అభ్యర్థి అష్రఫ్ అలీ ఆమెర్ కోరారు. చేయి గుర్తుపై ఓటు వేసి తనను కార్పొరేటర్గా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 45వ డివిజన్ నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అష్రఫ్ అలీ ఆమెర్ బుధవారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చేయి గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ మున్సిపాలిటీగా ఉన్న సమయంలో ఒకసారి తన తల్లి, ఒకసారి తన భార్య కౌన్సిలర్లుగా పనిచేశారని, ప్రజల ఆదరాభిమానాలే తమ విజయానికి కారణమని, దీంతో మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత పోటీ చేసే అవకాశం తనకు దక్కిందని, దీంతో 45వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నానని తెలిపారు. గత 10 ఏళ్ల కాలంలో వార్డు పరిధిలో సీసీ రోడ్ల నిర్మాణం, విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు వంటి వాటితో పాటు ప్రజల రక్షణ కోసం సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేశామని తెలిపారు. తన డివిజన్ పరిధిలో అతిపెద్ద డ్రైనేజీ ఉందని, దానిలో పిల్లలు, వృద్ధులు పడిపోకుండా ఉండడానికి రక్షణ కూడా నిర్మించామని తెలిపారు. వార్డు ప్రజలకు తాను చేస్తున్న సేవలను గుర్తించి కాంగ్రెస్ పార్టీ తమ కుటుంబానికి మరోసారి పోటీ చేసే అవకాశం కల్పించిందని, ఇందుకు పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. 45వ డివిజన్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సాజిద్, ఇలియాస్, అంజాద్ పాషా, నరసింహ, ఇస్మాయిల్, అజ్జు, సజ్జాద్ అలీ, ముషారఫ్, భిక్షం, సంధ్య, రజియా, ముత్యమ్మ, మతీన్, అక్రమ్, వసీ తదితరులు పాల్గొన్నారు.
మాకు అన్నీ చేసిండు, మోరీలు చేసిండు, నీళ్ళు అన్ని సౌకర్యాలు మాకు అన్ని వచ్చిన కానీ నుంచి అన్నీ మంచిగా ఉన్నాయి. పింఛన్లు, మోరీలు అన్నీ చాలా సన్న బియ్యం ఇప్పించిండు, అన్నీ మంచిగా గ్యాసులు, ఉచిత బస్సులు అన్నీ ఇప్పించిండు. అన్నీ సౌకర్యంగా ఉన్నాయి మాకైతే. ఆమెరబాయ్ వచ్చిన కాడి నుంచి మాకు ఏ తేడా లేదు, మాకైతే అన్నీ మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి, అన్ని సౌకర్యం ఉంది. మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాం మేము.
నమస్తే అండి, మాది 45వ వార్డు బొట్టుగూడ అండి.
ఏమో మర్చిపోయినాగా.
మా కార్పొరేట్ అభ్యర్థి ఆమెర్ గారు మాకు ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి, ప్రతి విషయానికి చాలా ఆపదలో ఉన్నారంటే ప్రతిదానికి వస్తారు, ప్రతిదానికి ఆదుకుంటారు. ఏ విషయమైనా అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, ప్రతి దాంట్లో ఒక ఫోన్ కాల్ చేస్తే మేమున్నాము అని వచ్చే అటువంటి వ్యక్తి తను. తనకి భారీ మెజార్టీతోని విజయాన్ని చేకూర్చాలని మేమందరము తనకు
గత 10 ఏళ్లుగా మన వార్డ్ కౌన్సిలర్గా కొనసాగుతున్న ఆమెర్ గారు ఇంతవరకు మనకు ప్రతి దాంట్లో సహకరించి రోడ్లు వేపించి, కరెంట్ స్తంభాలు వేపించి, పెన్షన్లు ఇప్పించి, బీద వాళ్లకు సహాయం చేస్తూ మరియు అంత్యోదయ కార్డులు ఇప్పించి ప్రతి దానికి సహకరించిన మన వ్యక్తి ఆమెర్ గారు.
నీకు భయమా, నాకు భయమా?
ఆయన కార్పొరేటర్గా గెలవాలని అందరి అభిప్రాయం.
నేను 45వ వార్డు నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. గత 10 సంవత్సరాల నుంచి మా మదర్ ఒకసారి, మళ్ళీ మా భార్య ఒకసారి, రెండు సార్లు కౌన్సిలర్గా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. మళ్ళీ నేను కార్పొరేటర్గా, కార్పొరేషన్ అయింది నల్గొండ, నేను ఇప్పుడు కార్పొరేటర్గా కాంటెస్ట్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నుంచి. గత 10 సంవత్సరాల నుంచి నేను చాలా పనులు చేపించినాను. సీసీ రోడ్లైనా కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్స్ అయినా కానివ్వండి, ట్రాన్స్ఫార్మర్లు కానివ్వండి, సీసీ కెమెరాలు కూడా కానివ్వండి. పెద్ద డ్రైన్ ఉంది మా వార్డులో, దానికి కూడా వాల్ రైజింగ్ చేపించి జాలీలు పెట్టించిన, ఎవరు చిన్నపిల్లలు పడకుండా గోడ కూడా కట్టించిన దాంట్లో. మళ్ళీ ఈసారి కార్పొరేషన్ అయినందుకు నాకు కాంగ్రెస్ పార్టీ నమ్మి నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినారు. మినిస్టర్ గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేస్తానని నేను మాట ఇస్తున్నాను. బంపర్ మెజారిటీతో నేను గెలిపించాలని నాకు కోరుకుంటున్నాను.
గెలపాలని.